టాలీవుడ్ లో ఉన్న దాదాపు అందరు స్టార్ హీరోల తనయులు ఇండస్ట్రీలో హీరోగా మారిపోయారు. అయితే కొందరు స్టార్ హీరో కూతుర్లు కూడా హీరోయిన్లుగా తమ అదృష్టాన్ని పరీక్షించుకున్న వారు ఉన్నారు. గతంలో సూపర్ స్టార్ కృష్ణ కుమార్తె మంజుల కూడా హీరోయిన్ గా ఇండస్ట్రీలో అడుగు పెట్టాల్సింది. బాలకృష్ణ హీరోగా ఎస్వి కృష్ణారెడ్డి దర్శకత్వంలో టాప్ హీరో అనే సినిమాలో హీరోయిన్ గా నటించే అవకాశాన్ని అందుకుంది మంజుల. అన్నపూర్ణ స్టూడియోస్ లో ఈ సినిమాకి భారీ ఓపెనింగ్స్ కూడా ప్లాన్ చేశారు దర్శక నిర్మాతలు. అన్నపూర్ణ స్టూడియోస్ లో ఈ సినిమాకి భారీ ఓపెనింగ్స్ కూడా ప్లాన్ చేశారు దర్శక నిర్మాతలు. సరిగ్గా బాలకృష్ణ మరియు మంజుల మీద మొదటి షాట్ కి క్లాప్ కొట్టబోతుండగా కృష్ణ అభిమానులు లారీలో వివిధ వాహనాల్లో వచ్చి షూటింగ్ సెట్ లో విధ్వంసం సృష్టించారు. కృష్ణ కూతురు మంజుల హీరోయిన్ అవ్వడానికి వీలు లేదు అంటూ గొడవ చేశారు. తర్వాత ఆ సినిమాలో సౌందర్యని హీరోయిన్ గా ఎంపిక చేసుకున్నారు దర్శక నిర్మాతలు. తాజాగా తన పుట్టినరోజు సందర్భంగా ఒక స్పెషల్ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఈ ఘటన గుర్తు చేసుకున్నారు సూపర్ స్టార్ కృష్ణ. అదే ఇంటర్వ్యూకి హాజరైన మంజుల తన హీరోయిన్ కాకపోయినందుకు ఏమైనా బాధగా ఉందా అని అడగగా కృష్ణ అలాంటిదేమీ లేదని, తనని అభిమానులు ఎప్పుడూ మంజులని తమ ఇంటి ఆడపిల్లగా తమ సొంత చెల్లెలుగా చూశారని, అందుకే తను హీరోయిన్ అవ్వడానికి ఇష్టం లేక అలా చేశారని అన్నారు కృష్ణ. అదే ఇంటర్వ్యూలో మాట్లాడుతూ సంజయ్తో మంజుల పెళ్లి కూడా మంజుల తల్లికి ఇష్టం లేదని, కానీ మంజుల అన్ని ఆలోచించే నిర్ణయం తీసుకుని ఉంటుందని నమ్మకంతో ప్రొడక్షన్ వారి సహాయంతో కృష్ణ వారి నిశ్చితార్థం జరిపించినట్లు చెప్పుకొచ్చారు కృష్ణ.